శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. వైశాఖ మాసంలో ఆరో అధ్యాయం జలదాన మహిమ బల్లి కథ. నారదుడు చెప్పిన వైశాఖ మాస విశిష్టతను విన్న అంబరీషుడు చాలా సంతోషించి ఆయనతో, మహానుభావ, వైశాఖ మాసంలో వ్రతం చేసిన వారి కథలను, చెయ్యని వారి కథలను, వారు పొందిన లాభ నష్టాలను వివరంగా నాకు చెప్పండి అని అడుగగా నారదుడు ఇలా చెప్తున్నాడు. మహారాజా, వ్రతాల్లో గొప్పదైన వైశాఖ మాసం వ్రతం మాట అటుంచి ఎండలో నడిచి వచ్చి దాహం ఇమ్మంటే మంచినీళ్లు కూడా ఇయ్యని వారు పశువుల్లో పక్షుల్లో అయి జన్మిస్తారు. ఈ విషయంలో హేమాంగదుడనే రా రాజుకి శృతదేవుడు అనే బ్రాహ్మణునికి మధ్య జరిగిన సంవాదం ప్రశ్నోత్తర రూపంలో జరిగిన కథ వినిపిస్తాను, విను. ఈ కథ వైశాఖ మాసంలోని దాన మహత్యాన్ని వివరించే ఆశ్చర్యకరమైన కథ. పూర్వం ఇక్ష్వాకు వంశంలో హేమాంగదుడనే మహారాజు ఉండేవాడు. అతడు ఎన్నో గోదానాలు చేశాడు. భూమి మీద ఉండే ధూళి కణాలను, సముద్రంలోని నీటి చుక్కలను, ఆకాశంలోని నక్షత్రాలను లెక్క పెట్టడం సాధ్యమవుతుందేమో కానీ అతడు చేసిన గోదానాలను లెక్క పెట్టడం మాత్రం సాధ్యం కాదు. అతడు చాలా యజ్ఞ యాగాదులు చేశాడు. భూదానాలు, తిలదానాలు కూడా చాలా చేసి ఎంతోమంది బ్రాహ్మణుల్ని సంతోషపెట్టాడు. అతడు చేయని దానం లేదని అంతా చెప్పుకునేవారు. నీరు దేవుడిచ్చింది, అందరికీ తేలికగా దొరికేది కాబట్టి నీళ్లను దా దానం చేయడమేమిటి అనుకొని వేసవి కాలంలో కూడా ఎవరికీ మంచినీళ్లు చుక్క ఇచ్చేవాడు కాదు ఆ రాజు. వశిష్ఠ మహర్షి ఆ రాజుకి గురువు, పురోహితుడు కూడా. ఆయన రాజుతో, నీవిన్ని దానాలు చేస్తున్నావు, కానీ ఎవరికి మంచినీళ్ళు ఇవ్వవేమిటి? ఇలా చేస్తే ఎంత గొప్ప విషయం అనుకున్నావు, జలదానం కూడా చేస్తుండు అని బోధించాడు.
రాజు, నీరు అమూల్యమైంది, అంటే డబ్బు ఖర్చు పెట్టనక్కర్లేకుండా దొరికేది. అలాంటి దాన్ని నేను ఇచ్చేదేమిటి? ఎక్కడైనా దొరుకుతుంది. విలువైన వస్తువులు దానం చేస్తేనే గొప్పదానం. అంతేకాదు, పండితుల్ని, యోగ్యులైన బ్రాహ్మణుల్ని ఎవరైనా ఆదరించి ఏమైనా ఇస్తారు. పాపం అతి దరిద్రులు, అంగవైకల్యం గలవారు, అనాథులు, చదువు సందలు లేనివారైన వారెందరో లోకంలో ఉన్నారు. వారికి దానాలు చేయడమే గొప్ప పుణ్యం అంటూ దరిద్రులను, యోగ్యత లేని వారిని పిలిచి అపాత్ర దానం చేసేవాడు. తర్వాత ఆ రాజు మిథిలానగర రాజైన శృతకీర్తి ఇంట్లో గృహగోదికగా అంటే బల్లిగా పుట్టాడు. క్రిమికీటకాదులను తింటూ కాలం గడుపుతుండగా ఒకనాటి మధ్యాహ్న సమయంలో శృతదేవుడను మహాముని శృతకీర్తి ఇంటికి వచ్చాడు. మహారాజు ఆ మునిని ఆహ్వానించి మర్యాదలు చేసి కాళ్ళు కడిగి ఆ పాదోదకాన్ని తన తల తల మీద చల్లుకున్నాడు. అందులో కొన్ని తుంపరులు గోడ మీద బల్లి రూపంలో ఉన్న హేమాంగుని మీద పడ్డాయి. దానితో అతనికి పూర్వజన్మ శృతి కలిగింది. ఆ శృతదేవ ముని మానవ భాషలో రక్షించండి, రక్షించండి అని ప్రార్థించాడు. తాను పూర్వం చేసిన అపాత్ర దానాలకు ప్రాశ్చత్తాపడ్డాడు. ఆ ముని ఆశ్చర్యపడి, ఓ బల్లి, నీవెవరు? దేవతల్లో ఒకడవా? మానవ జాతి వాడవా? రాజువా? లేక బ్రాహ్మణుడవా? ఎందుకు ఈ దుఃఖిస్తున్నావు? నీకు ఈ బల్లి జన్మ ఎలా వచ్చింది చెప్పు, చేతనైతేనే నేను నీకు సాయం చేస్తాను అని అడిగాడు. అప్పుడు బల్లిగా ఉన్న హేమాంగదుడు, మహాముని, నేను ఇక్ష్వాకు వంశంలో పుట్టిన హేమాంగదుడనే రాజును. నేను ఎన్నో యజ్ఞయాగాలు చేశాను. భూమిలో ఇసుక రేణులన్నీ ఉన్నాయో, ఆకాశంలో నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో, సముద్రంలో నీటి చుక్కలు ఎన్ని ఉన్నాయో అన్ని గోవులను దానం చేశాను. సూతులు చెరువులు తవ్వించాను, నూతులు చెరువులు త్రవ్వించాను, అన్ని దానాలు చేశాను. న్యాయం ధర్మం తప్పకుండా రాజ్యపాలన చేశాను. ఇన్ని పుణ్యకార్యాలు చేసిన మూడు సార్లు చేతక పక్షిగా పుట్టాను, ఒక్కసారి గద్దగా పుట్టాను, ఏడు సార్లు కుక్కగా పుట్టాను, ఇప్పుడు ఈ విధంగా బల్లిగా పుట్టాను. ఈ మహారాజు తమ పాదాలు కడిగిన పావనమైన నీటి తుంపర్లు నా మీద పడ్డాయి. దానితో నాకు పూర్వజన్మ జ్ఞానం వచ్చింది. నేను ఇన్ని జన్మలెత్తడానికి కారణం ఏమిటి? అంత పాపం నేను ఏమి చేశాను? ఇలా ఇంకా ఎన్ని జన్మలెత్తాలి? ఈ పాపాలు ఎలా తొలగిపోతాయి? నా మీద దయ ఉంచి నాకు ఈ వివరాలన్నీ చెప్పండి అని దీనంగా ప్రార్థించాడు. ఆ మహాముని బల్లి మాటలు విని దివ్యదృష్టితో చూసి అతని చరిత్ర అంతా గ్రహించి, హేమాంగద మహారాజా, నువ్వు అనేక గోదానాలు ఇతర దానాలు చేసిన మాట నిజమే. వాటిని అయోగ్యులకు అనర్హులుగా అనర్హులకు ఇచ్చావు. అది సద్వినియోగం కాలేదు, దుర్వినియోగమైనాయి. ఆ దోషం నిన్ను పట్టి పీడించింది. అందుకే హోమం చేస్తే అగ్నిలో చేయాలి. అది ఏ దేవతలు ఉద్దేశించి చేస్తే వారికి అందుతుంది. వట్టి బూడిదలో చేస్తే ఉపయోగం ఏముంటుంది? ఏ దేవతలు కరుణిస్తారు? అంతేకాదు, శ్రీమన్నారాయణకి ప్రీతిపాత్రమైన వైశాఖ మాస వ్రతం నువ్వు చేయలేదు.
ఎండలో నడిచి వచ్చిన బ్రాహ్మణులకు ఇతరులకు కానీ గుక్కెడు మంచినీళ్ళు ఇవ్వలేదు. ఇస్తే ఎంత పుణ్యమో నువ్వు గ్రహించలేదు. ఇవ్వకపోగా ఎంత పాపమో కూడా నువ్వు తెలుసుకోలేదు. ఎంత చక్కగా పెరిగినా సువాసన గల పువ్వులు పూసినా ముళ్ళ చెట్టును ఎవరు పెరటింట్లో నాటుకుంటారు? తులసి మొక్క చాలా పవిత్రమైంది. అలాగే అశ్వత్థ రావి వృక్షం కూడా పరమ పవిత్రమైంది. తులసివి రావి చెట్టును పూజిస్తారు, కానీ కంటకారిక వృక్షాన్ని, వాకుడు చెట్టును ఎవరు పూజిస్తారు? దానివల్ల ఫలితం ఏమైనా ఉంటుందా? అనాథులు, అవిటి వారు ఉంటారు. వారిని దయతో చూసి వారికి ఏదైనా సహాయం చేయవలసిందే. కానీ వారికే దానాలు, ధర్మాలు, పూజలంటూ పెద్దపీట వేయడం తగిన పని కాదు. పండితులను, యోగ్యులను నిరసన చూడడం కూడా మంచి పని కాదు. నువ్వు చేసిన ఈ పాపం వల్ల నీకిన్ని నీచ జన్మలు కలిగాయి. పండితులు, జ్ఞానులు సాక్షాత్ భగవత్ స్వరూపులు. వేద విదే కిల దత్త దత్తం అన్యం నా దత్తం అని నీతిశాస్త్రం చెప్తుంది. అంటే వేదశాస్త్రాలు చదువుకున్న వారికి ఇచ్చినదే గొప్పదానం, మరొకటి ఏది దానం కాదు అని అర్థం. అలాంటి వారిని గౌరవించకపోతే అది శ్రీమన్నారాయణ్ణి అవమానించినట్లే అవుతుంది. మనుషుడు ధర్మార్థ కామ మోక్షాలని నాలుగు పురుషార్థాలను సాధించాలంటే శాస్త్రవాక్యాన్ని పాటించి పండితులను, జ్ఞానులను గౌరవించి సేవించాలి. జ్ఞానులు పండితులు కాని వారు గుడ్డివారితో సమానులు. వారికి లోక జ్ఞానం కానీ భగవద్విషయమైన జ్ఞానం కానీ ఉండదు. అసలు జ్ఞానమే దైవ స్వరూపము. భగవద్గీత విభూతి యోగంలో జ్ఞానం జ్ఞానవతమాహం అన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. అందుచేత అటువంటి జ్ఞానం లేని వారిని పూజిస్తే ప్రయోజనం ఏముంటుంది? నువ్వు చేసిన పని కూడా అదే. తీర్థాలంటే కేవలం నీళ్లు కావు. గుళ్ళో దేవుడంటే వట్టి రాయి కాదు. తీర్థాలు చాలామంది తపస్సాలను మునులు స్నానం చేసి వారు తపశ్శక్తిని వాటిలో నిక్షిప్తం చేస్తారు. అందుకే ప్రజలకు తీర్థ స్నానాలు పాపాలు పోగొట్టి పవిత్రులను చేస్తాయి. గుళ్ళో దేవతామూర్తులను ప్రతిష్ఠించేటప్పుడు ఆ దేవతా కళలను మంత్రాలతో, విగ్రహాలతో ఆవాహన చేసి ఆ దేవుని మహిమను వాటిలో నిలుపుతారు. అదే ప్రతిష్ఠ అంటే. కాబట్టి జ్ఞానులను సేవించిన వారి ఉపదేశాలను ఆచరణలో పెడితే వారికి కష్టాలుండవు, కోరికలు తీరిపోతాయి, కనుక సంతోషం కలుగుతుంది. అమృతం త్రాగితే ముసలితనము, చావు ఉండవు. అలాగే పండితుల సేవ వలన జన్మమృతి వార్ధకం ఉండవు. ఉండవంటే ఆ సమయంలో కూడా పెద్ద కష్టాలేమీ ఉండవని అర్థం. నువ్వు వైశాఖ మాస వ్రతం చేయలేదు, చలివేంద్రాలు పెట్టి ప్రాణాధారమైన మంచినీళ్లను ప్రజలకు ఇచ్చావు కాదు. అందుకే నీకు ఇలాంటి నీచ జన్మలు కలిగాయి. వైశాఖ మాస వ్రతం చేసి నేను సంపాదించిన పుణ్యంలో కొంత నీకు దారపోస్తాను, దానితో నీ పాపాలను పోగొట్టుకొని ముందు ముందు సుఖపడతావు అని చెప్పి శృతదేవ మహాముని ఆచమనం చేసి సంకల్పం చేసి తాను చేసిన వైశాఖ మాస వ్రతంలోని కొంత భాగాన్ని హేమాంగదుడి పాప పరిహారం కోసం దారపోశాడు. వెంటనే హేమాంగద మహారాజు బల్లి రూపం విడిచి దివ్యరూపం ధరించి శృతదేవ మహామునికి శృతకీర్తి మహారాజు నమస్కరించాడు. మునిపాదాల మీద వాలి ఆయన దయాస్వభావాన్ని అనేక విధాలుగా కీర్తించాడు. ఇంతలో దివ్య విమానం వచ్చింది. వారి అనుమతితో హేమాంగదుడు పుణ్యలోకాలకు వెళ్ళిపోయాడు.
మనుషులు, దేవతలు హేమాంగదుని అదృష్టాన్ని పొగిడారు. హేమాంగదుడు పుణ్యలోకాల్లో పదివేల దివ్య సంవత్సరాలు ఉండి భోగాలు అనుభవించి తర్వాత భూలోకంలో ఇక్ష్వాకు వంశంలో కుకుత్స మహారాజుగా జన్మించాడు. ప్రజలంతా మెచ్చుకునేటట్లుగా సప్త ద్వీపాలతో కూడిన భూమికంతటకు చక్రవర్తి అయి పాలించాడు. అనేక ధర్మకార్యాలు చేసి విష్ణుదేవునికి చాలా ఇష్టుడైనాడు. కులగురువైన వశిష్ఠ మహాముని బోధించిన వాటిని చక్కగా ఆచరించాడు. వైశాఖ మాస వ్రతం చేశాడు. ఆ వ్రతంలో చేయదగిన దాన ధర్మాలన్నీ చేసే పాపాలన్నీ నశించగా మోక్ష పదవిని అందుకున్నాడు. అంతేకాదు, తన పేరుతో వంశాన్ని అలంకరించాడు. అంటే ఇక్ష్వాకుని తర్వాత వంశకర్త అయినాడు. అందుకే ఇక్ష్వాకు వంశంలో వారిని కాకుత్స్థులు అని కూడా అంటారు. శ్రీరాముడు కాకుత్స్థుడే. దరిద్రులకు దానమిస్తే పుణ్యమే కానీ అపాత్రులకు అయోగ్యులకు కూడా దానాలు ఇస్తే పుణ్యం ఎలా కలుగుతుంది అని రాజు ఆలోచించలేదు. ఇలాంటి అపాత్ర దానం చేసిన పాపం చేతను, వేసవికాలంలో ఎవ్వరికీ మంచినీళ్ళు ఇవ్వకపోవడం చేతను ఆ రాజు మరుజన్మలో చాతక పక్షిగా మూడుసార్లు, ఒకసారి గ్రద్దగాను, ఏడుసార్లు కుక్కగాను జన్మించాడు. అపాత్రులకు దానం చేస్తే వారు ఆ వస్తువులు అమ్ముకొని జూదాలాడడం, మద్యపానం చేయడం, వైశ్య స్త్రీలతో కాలం గడపడం లాంటివి చేసి తాము చెడి తమ దానాలిచ్చిన తోడు పడిన వారిని కూడా చెరుపుతారు. అందుకు ఈ రాజే ఉదాహరణ. ఆ రాజు.